Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe, అలానే హైప్ ఆప్షన్ ఇచ్చి పాయింట్స్ ఇవ్వటం మాత్రం మర్చిపోవద్దండి. మీరు నాకు పాయింట్స్ ఇచ్చారంటే నన్ను ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. ఈ స్టోరీ కూడా ఎంతోమందికి రీచ్ అవుతుంది. ఇక విక్రమార్కుడు స్టోరీని మొదటి భాగం నుండి మీరు వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. అప్పటికి కూడా ఇంకా అంతే విక్రమార్క చూపు కౌటిల్య వైపే ఉండటంతో, చూడొద్దురా బాబు చూడొద్దు, నీ చూపు చూస్తుంటే చెట్టంత మగాడిని అయినా నాకే భయం వేస్తుంది. ఆ హిరణ్య ఎలా తట్టుకుందో ఏంటోరా బాబోయ్. నేను నిజమే చెప్తున్నాను రా, అబద్ధం చెప్పటం లేదు. అలా నేను హిరణ్యకి ప్రపోజ్ చేస్తే సిరి ఏమైనా తన మనసులో ఉన్న ప్రేమ గురించి నాకు చెప్తుంది ఏమో అని కూడా ఒక రకంగా ట్రై చేశాను అనుకో. హిరణ్య ఒకప్పుడు మనకి హెల్ప్ చేసింది, ఆ విషయంలో తను మంచిది, డేర్ ఉన్న అమ్మాయి అని ఇష్టపడ్డాను. కానీ నువ్వు కూడా హిరణ్యని ప్రేమిస్తున్నావు. హిరణ్య జీవితంలో జరిగింది నాకు తెలిసిన తర్వాత నేను ఇప్పుడు ఆమెను ప్రేమిస్తున్నాను అని దగ్గరకు వెళ్ళినా తను నన్ను యాక్సెప్ట్ చెయ్యదు అనే విషయం నాకు తెలుసురా. అటు సైడ్ యాక్సెప్టెన్స్ రాదు అని తెలిసి కూడా ఎందుకు నేను వెనకబడతాను? నాకేమైనా పిచ్చనుకుంటున్నావా? తను నా కంపెనీలో జాయిన్ అయిన 1 మంత్కి తన గురించి నేను తెలుసుకున్నాను. అంటే నువ్వు ఆమెని ముందుకు వచ్చినప్పుడు నువ్వే తెలుసుకోవాలి అని చెప్పావనుకో, కానీ నేనేమో ఆత్రం కొద్దీ ఆగలేక అప్పటికే చాలా రోజులు టైం వేస్ట్ చేశాను ఏమో అనుకొని ఆ రోజు మనం వెళ్ళిన బార్కి వెళ్ళి సీసీ ఫొటోస్ చెక్ చేశాను. అప్పుడే అక్కడే నాకు మనకి హెల్ప్ చేసింది హిరణ్య అని అర్థమయ్యింది. ఆ బార్లో హిరణ్య నాకు కనిపించింది. నువ్వు ప్రేమిస్తున్న హిరణ్య, నేను ఇష్టపడ్డ అమ్మాయి ఇద్దరు ఒక్కరే అని తెలిసేసరికి నాకు ఎలా రియాక్ట్ అవ్వాలో కూడా అర్థం కాలేదు. మనం ఇద్దరం ఒకే అమ్మాయిని ఇష్టపడితే ఏంటి, ఆ అమ్మాయి మనసులో ఏముందో ఫస్ట్ నేను తెలుసుకోవాలి కదా అని నేను తన గురించి తెలుసుకున్నాను. నేను ఆమె గురించి ఇన్ఫర్మేషన్ తెలుసుకునే సమయానికే తను ఒక అబ్బాయిని అడాప్ట్ చేసుకుని బ్రతుకుతుంది, తన లైఫ్లోనికి మరో అబ్బాయిని రానివ్వదు అని నాకు అర్థమయ్యింది. ఒకవేళ నేను ఆమె మంచి కోరి ఆమె జీవితంలోనికి వెళ్ళినా కూడా తను సంతోషంగా ఉండదు అనేది నాకు తెలుసురా. నా మనసు చెప్పింది హిరణ్య నీకే కరెక్ట్ అని. ఏదో ఒకరోజు ఖచ్చితంగా నువ్వు హిరణ్య దగ్గరకు వస్తావు, ఆమెను నీ దగ్గరకు చేర్చుకుంటావు అనే నమ్మకం నాకు బలంగా ఉందిరా. అందుకే ఆమె మీద నాకు కలిగిన ఇష్టాన్ని ఇష్టంతోనే ఆపేశాను. ప్రేమ అనే పిచ్చి పదాలు ఆమె మీద నేను అప్లై చేయలేదు. అన్నీ కూడా జస్ట్ అలా చెప్పాను అంతే. చెప్పాల్సిన సిచ్యువేషన్ వచ్చింది తప్ప తన మీద నాకు సిరి మీద ఉన్నంత ప్రేమ అయితే లేదురా. తను నీ భార్య, నీ సొంతం. ఇది మాత్రమే నా మైండ్లో ఫిక్స్ అయ్యింది అప్పుడు కానీ ఇప్పుడు కానీ. ఇంకా సిరిని కూడా నేను ప్రేమించిన అమ్మాయిని నీకు చూపిస్తాను, ఒక్కసారి నువ్వు బెంగళూరు రా అని ఎన్నిసార్లు అడిగాను. అలా అయినా అక్కడ తన బెస్ట్ ఫ్రెండ్ని చూస్తుంది. ఆ తర్వాత హిరణ్య నాకు దక్కదు అని సిరికి అర్థమయ్యి అప్పుడైనా తన మనసులో ఉన్న ప్రేమ విషయం నాకు చెబుతుంది ఏమో అని ఎన్నిసార్లు ఎన్నోసార్లు మనసులో అనుకున్నానురా. నేను చాలా ట్రై చేశాను, కానీ నా ప్రయత్నం విఫలమే అయ్యింది. సిరి ఏ రోజు కూడా నాతో పాటు బెంగళూరు రావటానికి ఒప్పుకోలేదు. అంటే నేను ప్రేమించిన అమ్మాయిని చూసి తను బాధపడుతుంది అని ఆలోచించిందేమో. కానీ లాస్ట్కి వచ్చింది. అప్పటికే హిరణ్య నిన్ను ప్రేమించటం లేదు అంటూ నాకు చెప్పేసింది. నేను కూడా మనసులో అదే కోరుకున్నాననుకో. అప్పుడు బాధ నటించాను, కానీ హ్యాపీ ఫీల్ అయ్యాను లోపల. అలా చెప్తేనే మీ ఇద్దరూ కలుస్తారు అనుకున్నాను అని కౌటిల్య చెప్తున్నప్పుడు విక్రమార్క సూటిగా చూస్తుంటే, రేయ్ నేను చెప్పేదంతా నిజంరా బాబు, నా మనసులో అదే ఉంది, అంతకు మించి వేరే ఉద్దేశం లేదు అని దండం పెట్టి మరీ అన్నాడు కౌటిల్య. ఆ రోజు హిరణ్య నన్ను వద్దు అన్నది అన్న బాధలో నేను గెస్ట్ హౌస్కి వచ్చి అక్కడ నా ప్రేమ ఫెయిల్ అయ్యింది అని చెప్తే సిరి నన్ను దగ్గరకు తీసుకుంది. అప్పుడైనా తన ప్రేమ విషయం నాకు చెబుతుంది ఏమో అనుకుంటే చెప్పలేదు. నేను సంతోషంగా ఉండాలి అని కోరుకుంది, కానీ తన ప్రేమ విషయాన్ని మాత్రం తన నోటిలో నుంచి బయట పెట్టలేకపోయింది. నేను బాధపడుతున్నప్పుడు మాత్రం సిరి నన్ను చూసి చాలా ఫీల్ అయిపోయిందిరా. నిజంగా అలాంటి ప్రేమ ఎవరైనా కావాలి అనుకుంటారు కదా. అలా రోజులు గడుస్తున్నాయి. కానీ సిరి మాత్రం తన మనసులో ఉన్న ప్రేమ విషయం నాకు చెప్పకపోవటంతో నేనే అమ్మ దగ్గరకు వెళ్ళి, అమ్మ నేను సిరిని ప్రేమిస్తున్నాను, సిరి కూడా నన్ను ప్రేమిస్తుంది అని నాకు తెలుసు, కానీ నేను ప్రేమిస్తున్నట్లుగా సిరికి చెప్పకుండా జస్ట్ మా ఇద్దరికి పెళ్లి చూపులు అరేంజ్ చేయి, పెళ్లి చూపులు, ఎంగేజ్మెంట్, ఆ తర్వాత పెళ్ళి బాగుంటుంది. ఆ తర్వాత నేను సిరిని ఇష్టపడటం లేదు అన్నట్లే సిరితో బిహేవ్ చేస్తాను. అది కూడా సిరి పెళ్ళికి ఒప్పుకున్న తరువాత. పెళ్లి తర్వాత నా మనసులో ఉన్న ప్రేమ మొత్తం సిరికి చూపిస్తాను. అప్పుడు సిరి ఏం చేస్తుందో చూద్దాం అని చెప్పాను. ఫస్ట్ అమ్మ వద్దురా ఇలా ఎందుకు అని తటపటాయించినా కూడా నేను రిక్వెస్ట్ చేయటంతో తప్పక ఒప్పుకుంది. ఇక ఆ రోజు నుంచి సిరి తన మనసులో ఉన్న ప్రేమను పూర్తిగా నాకు బయటకి చూపించటం మొదలుపెట్టేసింది. ఇలా సిరి ఎప్పుడెప్పుడు తన మనసులో ఉన్న ప్రేమ బయట పెడుతుందా అని ఎన్నో రోజులుగా నేను వెయిట్ చేశాను. అది పెళ్లి చూపుల రోజు జరిగింది. నేనైతే ఫుల్ హ్యాపీ, మస్తు ఖుషి అయ్యాననుకో. తన ముందేమో నువ్వంటే నాకు ఇష్టం లేదు, మన పెళ్లి జరగదు అని దూరం పెడుతున్నా తను నా దగ్గరకు వస్తుంటే మాత్రం నేను గాల్లో గాల్లో తేలిపోయానురా. అలాంటిది తనని నేను అన్ని మాటలు ఎలా అనగలిగానో నాకు అర్థం కావటం లేదురా. ఆ రోజు ఏదో ఫ్రస్ట్రేషన్లో ఉండి అన్నానేమో, కానీ నిజంగా నా మనసులో అటువంటి ఉద్దేశం ఏమీ లేదురా. తను గుడ్ గర్ల్, తనంటే నాకు చాలా ఇష్టం. ప్లీజ్ రా, అర్థం చేసుకో. నేను ప్రేమించిన అమ్మాయి గురించి ఇంత తప్పుగా ఎలా మాట్లాడతాను? సరే, సిరి గురించి వదిలే. నేను ఎప్పుడైనా ఏ అమ్మాయినైనా పల్లెత్తి మాట అన్నానా? లేదు కదా, మరి నువ్వెందుకురా ఇలా మాట్లాడతావు అని అన్నాడు కౌటిల్య. అన్నీ విన్న విక్రమార్క కౌటిల్య చెంప మీద ఇంకో రెండు దెబ్బలు పీకి, ఇప్పుడు నాకు చెప్పిన ఈ మాటలు అన్నీ చెప్పాల్సింది ఇక్కడ కాదు, మరొక చోట అనుకుంటా, వెళ్ళి అక్కడ ట్రై చేసుకో, నాకు తెలిసి అని చెప్తూ ఉన్నవాడు కూడా ఆగిపోయి అక్కడికి వెళ్ళిన తర్వాత నీకే అర్థమవుతుంది కదా, నేను చెప్పటం ఎందుకులే అని కన్నింగుగా నవ్వుతూ అన్నాడు విక్రమార్క. రేయ్, నువ్వు అలా మాట్లాడొద్దు, నీ నవ్వు చూస్తుంటే నాకెందుకో భయంగా ఉందిరా. ఏదో జరిగింది, నాకు తెలియకుండా వెనక నువ్వు ఏదో చేసినట్లు అనిపిస్తుంది. రేయ్, మా జీవితంలో నువ్వు పెంట పెట్టాలి అని చూస్తున్నట్లుంది. ప్లీజ్ అలా చెయ్యొద్దురా. నేను అన్న మాటలు ఏంటో నాకు ఇప్పుడు గుర్తొచ్చింది, అర్థమయ్యింది. ఇప్పటి వరకు నాకు నిజంగా నేను సిరిని అలా అన్నట్లు కూడా నాకు గుర్తులేదు. ఏ ఆడపిల్లతో కూడా తప్పుగా మాట్లాడని నేను సిరితో అలా ఎలా మాట్లాడగలిగానో ఇప్పటికీ నాకు అర్థం కావటం లేదు. సిరి నాతో ఇలా మాట్లాడుతుంటే ఎందుకు అని ఆలోచించి బుర్ర పాడు చేసుకున్నాను. అంతకు మించి ఇంటిలో అమ్మ కూడా నన్ను అవాయిడ్ చేస్తూ నీ పెళ్ళి నీ ఇష్టం అని మాట్లాడుతుంటే తట్టుకోలేకపోతున్నాను. ప్లీజ్ ఇంక నువ్వు మా విషయంలో ఇన్వాల్వ్ అవ్వద్దురా. ప్లీజ్ నువ్వు ఏదైనా ఇన్వాల్వ్ అయ్యావు అంటే మాత్రం ఖచ్చితంగా నా కొంప కొల్లేరైపోతుంది. ప్లీజ్ రా బాబు, నువ్వు దూరంగా ఉండు అని రెండు చేతులు ఎత్తి దండం పెట్టి మరీ అన్నాడు కౌటిల్య. నీ జీవితంలో ఏదైనా చెయ్యాలి అన్న ఆశ, ఇంట్రెస్ట్ నాకేమీ లేదు. నీ జీవితాన్ని నువ్వే పెంట పెంట చేసేసుకున్నావు. ఇక బాగు చేసుకోవటం లేదంటే అంతే వదిలేయటం అనేది నీ చేతుల్లో ఉంది, నాకేమీ సంబంధం లేదు అని యాటిట్యూడ్గా అన్నాడు విక్రమార్క. నిజంగా నువ్వు ఇందులో ఇన్వాల్వ్ అవటం లేదు కదా అని అనుమానంగా అడిగాడు కౌటిల్య. రేయ్, నీకు ఒకసారి చెప్తే అర్థం కాదా? నువ్వు ఇంకొక్కసారి ఈ మాట నన్ను అడిగావంటే ఇక జీవితంలో నీకు సిరి దక్కదు. నేను సిరి మంచి చూసుకుంటాను, కానీ నీకు మాత్రం దక్కనివ్వను అని విక్రమార్క అనటంతో, అరే బాబు, అంత పని మాత్రం చెయ్యొద్దురా బాబు, నీకు శతకోటి వందనాలు బాబోయ్ బాబోయ్, నువ్వు మా లైఫ్లో దూరంగా ఉండు చాలు అని వంగి మరీ దండం పెట్టాడు కౌటిల్య.
అర్థమైంది కదా? మరి అలా జరగకూడదు అంటే వెళ్ళు. ఇప్పటికైనా చేసిన తప్పుని గ్రహించావు కదా, ఆ బుద్ధి ఉంది కదా, వెళ్ళి నువ్వు చేసిన తప్పుకి సిరిని క్షమాపణ అడుగు అని అన్నాడు విక్రమార్క. క్షమాపణ అడగటమేంట్రా, తన కాళ్ళైనా పట్టుకుంటాను, అంతేకాని సిరిని మాత్రం నేను వదిలిపెట్టను. నీకు హిరణ్య ఎలాగో నాకు సిరి కూడా అలాగేరా, నా ప్రాణం సిరి అని లాస్ట్లో విక్రమార్క వీక్ పాయింట్ మీద కొట్టి కావాలి అని అన్నాడు కౌటిల్య. నా గురించి తర్వాత, ఫస్ట్ నువ్వు అక్కడికి వెళ్ళిన తర్వాత నీకే అసలు పిక్చర్ కనిపిస్తుంది. పోబే, నా జీవితం ఆల్రెడీ సెట్ అయిపోయింది, ఇక నీ జీవితం గురించి నువ్వు ఆలోచించుకో అని అన్నాడు విక్రమార్క. అబ్బా, వీడికి అన్నీ తెలుసు, తెలిసి కూడా ఇన్ని రోజులు సైలెంట్గా ఉన్నాడు. నా జీవితంలో నిప్పులు పోయటానికి కాకపోతే ఇంకెందుకు ఉన్నాడు వీడు? బెస్ట్ ఫ్రెండ్ అంటూ ఉంటాడు. ఇలాంటివి జరిగినప్పుడు చెప్పొచ్చు కదా, చెప్పడు. ఎందుకు చేశావు అని నా దగ్గరకు వచ్చి షర్టు కాలర్ పట్టుకొని అడగొచ్చు కదా, అడగడు, సైలెంట్గా ఉన్నాడు. ఇంకా సిరి దగ్గరకు వెళ్ళి తనతో మాట్లాడాడంట. ఏ పక్కన ఉన్న బెస్ట్ ఫ్రెండ్ నాకు చెప్పటానికి నోరు రాలేదు, కానీ ఆ సిరి బావగారు అని పిలుస్తుందిగా, మరదల దగ్గరకు వెళ్ళి అన్నీ కనుక్కొని బాధ తీర్చి మరీ వచ్చాడు ఈ విక్రమార్కుడు, దొంగ సచ్చినుడు అని ఈ విక్రమార్కుని అమ్మాయి కంటే దారుణంగా తిట్టుకుంటూ డోర్ వరకు వచ్చాడు కౌటిల్య. నన్ను తర్వాతైనా తిట్టుకోవచ్చురా, ఫస్ట్ నువ్వు చెయ్యాల్సిన పనేదో వెళ్ళి చేసుకో అని అన్నాడు విక్రమార్క. సరే సర్లే వెళ్తున్నానులే అని డోర్ ఓపెన్ చేసి ఒక అడుగు బయటికి పెట్టిన కౌటిల్య వెనక్కి తిరిగి, రేయ్ ఇక్కడ నాకు ఒక డౌట్, నేను తనని ఇన్ని మాటలు అన్నాను అని నీకెలా తెలుసు? రికార్డు కూడా జేబులో పెట్టుకొని తిరుగుతున్నట్లున్నా అని అనుమానంగా కళ్ళు చిన్నవి చేసి విక్రమార్కని అడిగాడు కౌటిల్య. విక్రమార్క అదే యాటిట్యూడ్ మెయింటైన్ చేస్తూ పాకెట్లో రెండు హ్యాండ్స్ పెట్టుకొని, ఆ రోజు నేను నీతో పాటు నీ రూమ్లోనే ఉన్నాను, కాకపోతే వాష్రూమ్లో ఉన్నాను. తమరి భాగోతం అంతా ఈ రెండు చెవులతో నేను విన్నాను అని చెప్పాడు. అవును కదా, అసలు విషయమే మర్చిపోయాను అని కౌటిల్య తన తల కొట్టుకొని, అమ్మో ఇప్పుడు నేను సిరి దగ్గరకు వెళ్ళాలి, అసలే అది పెద్ద శివంగి, ఫస్ట్లో అది పరిచయం అయినప్పుడే నాకు చుక్కలు చూపించింది, CEO అయినా కూడా లెక్క చేయలేదు.
ఎన్ని మాటలు అంటుందో ఇప్పుడు, దాని చేష్టలు ఎన్ని భరించాలో, ఎన్ని దెబ్బలు కొడుతుందో బాబోయ్. ఎన్ని కొట్టినా ఎన్ని తిట్టినా తనని మాత్రం నేను వదులుకోకూడదు. తను నా సోల్మేట్ అంతే. ఆ రోజు నేను నోరు జారకుండా ఉండాల్సింది. నా నోరు సైలెంట్గా ఉండదే, కంపు పెద్ద కంపు చేసింది అని అప్పటికే కారు దగ్గరకు వచ్చి కారులో కూర్చొని అద్దంలో తనని తాను చూసుకుని తన చెంప మీద తానే గట్టిగా కొట్టుకుంటూ, ఆ రోజు నీ నోరు నీ కంట్రోల్లో పెట్టుకుని ఉంటే ఈరోజు ఇలాంటి సిచ్యువేషన్ నీకు వచ్చేది కాదు కదరా. అక్కడేమో ఫైర్ యాక్సిడెంట్ జరిగింది, ఇక్కడేమో సిరితో ఎంగేజ్మెంట్ విషయం అది ఇది అని సిరికి అర్థమయ్యే విధంగా చెప్పి బయటికి వచ్చుంటే బాగుండేది. ఈ పాటికి మీ ఇద్దరికి పెళ్ళైపోయి కూడా హ్యాపీగా ఉండేవాళ్ళు. కానీ అంతా నాశనం చేసుకున్నాను అని అద్దంలో తనని తాను చూసుకొని చాలాసేపు తిట్టుకొని, అప్పుడు తిట్టుకోవటానికి తిట్లు కూడా లేక కార్ స్టార్ట్ చేసుకుని ఆఫీస్కి బయలుదేరి వెళ్ళిపోయాడు. అప్పటికే టైం 2 గంటలు దాటింది. కౌటిల్య డైరెక్ట్గా ఆఫీస్కి వచ్చేసి తన క్యాబిన్లో చూశాడు. సిరి ఉందేమో తను వెళ్ళేటప్పుడు అక్కడే ఉండటంతో. కానీ సిరి ఇప్పుడు అక్కడ లేదు. సిరి వర్క్ చేసే ప్లేస్లో కూడా బయటికి వచ్చి చూశాడు. కానీ అక్కడ కూడా సిరి కనిపించలేదు. ఈ సిరి ఎక్కడికి వెళ్ళిపోయింది? నేను వెళ్ళేటప్పుడు రూమ్లోనే ఉంది కదా, మరి వెళ్తే బయట ప్లేస్లో కూర్చొని ఉండాలి, కానీ అక్కడ కూడా లేదు. వాష్రూమ్కి ఏమైనా వెళ్ళుంటుందా? సరే ఒక 10 నిమిషాలు వెయిట్ చేద్దాం, వాష్రూమ్కి వెళ్తే వస్తుంది కదా అని తన క్యాబిన్లో చైర్లో కూర్చొని సిరి ఎప్పుడు తన ప్లేస్లోనికి వచ్చి కూర్చుంటుందా అని సీసీలో చూస్తూ ఉన్నాడు. 10 నిమిషాలు, 20 నిమిషాలు, 30 నిమిషాలు గడిచినా కూడా సిరి జాడలేదు. తన ప్లేస్లోనికి వచ్చి కూర్చున్నట్లు తనకి కనిపించలేదు. ఏమైంది ఈ సిరికి? వాష్రూమ్లో లేదా? మరి ఎక్కడికి వెళ్ళిపోయింది అని అనుకుంటూ బయటికి వచ్చి హిరణ్యని అడిగాడు. ఏమో కౌటిల్య, నాకైతే సిరి గురించి తెలియదు. అసలు ఈరోజు తను ఆఫీస్కి వచ్చిందా? నేనైతే తనని చూడలేదే అని అన్నది హిరణ్య. ఇదేంటి హిరణ్య చూడలేదు అంటుంది, అంటే సిరి నా క్యాబిన్లో నుంచి బయటికి వచ్చిందా రాలేదా? క్యాబిన్లో కూడా ఎక్కడా కనిపించలేదు, మరి ఎక్కడికి వెళ్ళుంటుంది అని అనుకుంటూ మరొకసారి క్యాబిన్ తన పర్సనల్ రూమ్ చెక్ చేశాడు. కానీ ఎక్కడా లేదు. తనేమన్నా చిన్న బొమ్మ కనపడటానికి. ఏమైంది ఈ సిరి అనుకుంటూ ఫోన్ చేశాడు. కానీ ఫోన్ బిజీ అని వచ్చింది. ఏమైపోయింది అని అనుకుంటున్నప్పుడే తనకి మెయిల్ వచ్చింది. ఇప్పుడు ఏమై ఉంటుంది అని అసహనంగా ఆ మెయిల్ ఓపెన్ చూసి చూస్తే అందులో సిరి రిజిగ్నేషన్ లెటర్ కనిపించింది. ఈ సిరి రిజైన్ చేసిందా అని అప్పటి వరకు చైర్లో కూర్చున్నవాడు కాస్త ఒక్కసారిగా పైకి లేచి హబ్బా అంటూ తల పట్టుకున్నాడు.
ఇక తన వర్క్ మీద కూడా కాన్సన్ట్రేషన్ చెయ్యలేకపోయాడు కౌటిల్య. ఏం చెయ్యాలో తెలియటం లేదు. తనకేమో సిరి కావాలి. తను ఏదో సిరిని ఆట పట్టిస్తూ ఎంజాయ్ చెయ్యాలి అనుకుంటే అది అంతా తిరిగి రివర్స్ అయ్యింది. ఇప్పుడు సిరి తన నెత్తి మీద కూర్చొని తాండవం శివతాండవం చేస్తుంది. అవన్నీ భరించాలి. అవన్నీ తర్వాత సంగతి. ఇప్పుడు సిరి ఎక్కడ ఉంది, ఎలా తెలుసుకునేది, ఎలా అనుకుంటూ ఉన్నాడు. ఇప్పుడు సిరి బయటికి వెళ్ళింది అంటే ఖచ్చితంగా తన ఇంటికి వెళ్తుంది, లేదంటే అమ్మ దగ్గరకు వెళుతుంది. డౌటే లేదు, ఈ రెండు ప్లేసుల్లోనే ఉంటుంది అని అనుకుంటూ ఫస్ట్ తన ఇంటికి వెళ్ళాడు. అక్కడ సిరి గురించి తన తల్లిని అడిగితే, సిరి ఇక్కడికి రాలేదురా, అయినా సిరి ఇక్కడికి ఎలా వస్తుంది అనుకుంటున్నావు అని చాలా సీరియస్గా అన్నది వనిత. అమ్మా, నువ్వు అలా సీరియస్గా చూడకే, నాతో ఇలా కోపంగా మాట్లాడొద్దే, తట్టుకోలేకపోతున్నాను. నువ్వు కొంచెం ఫేస్ నార్మల్గా అయినా పెట్టవే. నీకు ఉన్న ఒక్కగానొక్క కొడుకుని నా మీదే నీకు ఇంత కోపమైతే ఎలా, ఈ కొడుకు భరించలేడే అని నాటకీయంగా అన్నాడు కౌటిల్య. రేయ్ చాలే ఆపరా, నువ్వు నీ నాటకాలు, నీ గురించి నాకు తెలియదా అని వనిత ఫేస్ పక్కకు తిప్పుకుంది. ఇప్పుడు కాదు, ఇప్పుడు కాదు అమ్మతో మాట్లాడేది, సిరిని తీసుకొని వచ్చి తనతో మాట్లాడి అప్పుడు చెప్తా మీ ఇద్దరి పని అని మనసులో అనుకుంటూ, నిజంగా సిరి ఇక్కడ లేదు కదా అమ్మ అని అడిగాడు కౌటిల్య. రేయ్, తను ఇక్కడికి ఎందుకు వస్తుంది, తను ఇక్కడ లేదు అని వనిత చెప్పటంతో, సర్లే నేను మరలా వస్తానమ్మా అని చెప్పి సిరి వాళ్ళ ఇంటికి బయలుదేరి వెళ్ళిపోయాడు కౌటిల్య. అలా కౌటిల్య బయటికి వెళ్ళిపోయిన తరువాత సిరి రూమ్లో నుంచి బయటికి వచ్చి, అత్తయ్య ఇప్పుడు మనం అనుకున్నది జరుగుతుంది అంటావా అని కళ్ళు చిన్నవి చేసి అడిగింది సిరి. ఖచ్చితంగా జరుగుతుంది, అందులో ఎటువంటి డౌట్ లేదు. నువ్వేమీ వాడిని అనుమానించాల్సిన అవసరం లేదు. అలాంటి అనుమానాలు ఏమైనా ఉంటే వదిలేసేయ్, ఖచ్చితంగా వాడు నీవాడు అని వనిత చెప్తున్నప్పుడే బయటకు వెళ్ళిన కౌటిల్య లోపలికి రావటం, అక్కడ వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉండటం చూసి చేతులు రెండు కట్టుకొని మరీ కోపంగా అత్తాకోడలిద్దరి వైపు చూశాడు. అది గమనించిన వనిత మాట్లాడలేక తన మాటలని మధ్యలోనే ఆపేసింది. ఏంటత్తయ్యా మాట్లాడుతూ మాట్లాడుతూ మధ్యలోనే ఆగిపోయారు అని సిరి అడుగుతుంటే, నేను చెప్తాను, మా అమ్మ అదే అదే మీ అత్తగారు ఎందుకు మాట్లాడకుండా ఆగిపోయారో నేను చెప్తాను అని వెనక నుంచి కౌటిల్య మాట్లాడటంతో, అమ్మో కౌటిల్య గారు వచ్చేశారు అని దొరికిపోయిన దొంగల్లా ఇద్దరూ కూడా ఒకరిని ఒకరు చూసుకున్నారు.
అమ్మా, సిరి ఇక్కడ లేదు కదా, నిజంగానే సిరి నీకు ఇక్కడ కనిపించటం లేదు కదా అని కోపంగా పళ్ళు నురుతూ సిరి వనిత ఇద్దరి వైపు చూస్తూనే అడిగాడు కౌటిల్య. అరే అది కాదురా, అసలు ఏం జరిగిందంటే అని వనిత చెప్తుంటే, చాలమ్మా ఇక చాలు, నువ్వు నాకు ఏం చెప్పొద్దు, నాకు మ్యాటర్ మొత్తం క్లియర్గా అర్థమయ్యింది అని వాళ్ళిద్దరి దగ్గరకు వచ్చి సిరి చేతిని పట్టుకొని, సిరి నీతో నాకు పని ఉంది రా అని అన్నాడు కౌటిల్య. నేను రాను, అయినా మీతో నేనెందుకు వస్తాను అని సిరి అతడి చేతిలో నుంచి తన చేతిని విడిపించుకుంటుంటే, రావా నాతోటి, ఎలా రావో నేను చూస్తాను అంటూ ఆమెను తన రెండు చేతులతో ఎత్తుకొని బలవంతంగా రూమ్లోనికి తీసుకుని వెళ్ళిపోయాడు కౌటిల్య. మరి ఇప్పుడు రూమ్లో ఏం జరుగుతుంది? కౌటిల్య సిరిని ఒప్పిస్తాడా? తన తప్పుకి క్షమాపణ అడుగుతాడా? మరి సిరి కౌటిల్యని క్షమిస్తుందా? వాళ్ళ పెళ్లి సవ్యంగా జరుగుతుందా లేదా తెలియాలి అంటే.